హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే మిరప తోటకి మందు కొట్టడానికి అయితే వచ్చామండి బావా నేను. మా తోట ఎట్లా ఉందో మీకు కూడా చూపిస్తా, చూసేసేయండి. ఇప్పుడే కొంచెం పూత కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు మట్టుకు బాగా సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్ అండి. మా అలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ చాలా అవసరం అండి. Thank you so much. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. తోట ఎట్లా ఉంది ఏంటో చూపిస్తాను మీకు కూడా. చూడండి, కొంచెం ఇట్లా బుట్టలాగా అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడే రావడం. ఇదంతా ఒక రకం అండి. ఇది వచ్చేసి ఆర్మూర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి ఆ రకం. ఇది 2 ఎకరాలండి మొత్తం. ఇదంతా కూడా 2 ఎకరాలు మొత్తం. ఇది విత్తనం వచ్చేసి ఆర్మూర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి ఇది కూడా మాదేనండి వేసింది. ఇదంతా కూడా 2 ఎకరాలు మొత్తం. ఇది 2 ఎకరాలు, అది 2, ఇది 2, మొత్తం 4 ఎకరాలు. ఇది వచ్చేసి షార్క్ అంటారండి దీని పేరు. దీనికైతే కొంచెం దీనికి వస్తున్నాయి కాయలు, చూపిస్తాం మీకు కూడా చూడండి. ఇదిగోండి పూత అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా మందు కొడదామని చెప్పి అయితే వచ్చాము. ఇదిగోండి పూత ఇప్పుడే ఒక్కోటి ఒక్కోటి కాయలు కూడా పడుతున్నాయి చెట్లకి మిరపకాయలు. ఇవి వచ్చేసి బంతి మొక్కలండి, మొన్న అత్తి వాళ్ళు వేశారు. ఇంకా మనకి పనికొస్తాయని చెప్పి పోయిన సంవత్సరం వేద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదండి వేయడం. ఇంకా అందుకని చెప్పి ఈసారి వేసాము. పువ్వులకి ఇబ్బంది అవుతుంది పండగ టైంలో అని చెప్పి, మన సంక్రాంతి అవన్నీ వస్తున్నాయి కదండి పండుగలు, ఇంకా అందుకని చెప్పి ఇంకా అయితే వేసాము, ఇక్కడైతే ఉంటాయని చెప్పి. ఇదిగోండి కనిపిస్తున్నాయి లేదో మీకు కాయలు, చూపిస్తా ఉన్నాను. ఇంకా ఉన్నాయి కొన్ని చెట్లకి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి రావడం అనేది. ఇదిగోండి ప్రస్తుతానికైతే బాగానే ఉందండి తోట. చూడాలి ఇంకా ముందు ముందు ఎట్లా ఉంటుందో ఏంటో అనేది. ఇదిగోండి కాయలు, ఇదిగోండి. ఇంకా దీనికైతే మందు కొట్టాలి. బావ అయితే ఓ పక్క అది పెట్టాడండి, వాటర్ వస్తున్నాయి. అక్కడి నుంచి మోయడమే నీళ్ళు. ఇదిగోండి ఇది షార్క్, ఇది షార్క్. దీనికి కూడా కాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఇదంతా 2 ఎకరాలు, అది మొత్తం 4 ఎకరాలు వేసామండి ఈసారి తోట అయితే. గుమ్మడి కూడా వేసాము, చూపిస్తాం మీకు అది కూడా. అది మొత్తం పూతంతా వచ్చిందండి, స్టార్ట్ అవుతున్నాయంట కాయలు. లోపలికి అయితే వెళ్ళలేదు నేను, చెప్పారు బావ అయితే, చూపిస్తాం మీకు.
ఒకసారి నా కాలు చూడండి, చెప్పులు వేసుకున్నట్టుంది అసలు ఈ బురదకి. చూడండి ఎట్లా ఉన్నాయో. రాత్రంతా ఫుల్ వర్షం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎకరం పావట్టుంది మొత్తం. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి. లోపలికి వెళ్తే కానీ మనకి కాయలు కనిపించవు. ఇప్పుడు అవ్వదు ఇంకా లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి ఫ్లవర్ చూడండి ఎంత బాగున్నాయి కదా, ఇలా ఉంటాయి. ఇదేనండి మొత్తం తోట అయితే. పత్తి ఆల్రెడీ చూపించాం కదా మీకు ఇంతకుముందు వీడియోలో పత్తి చేను. అది వచ్చేసి 3 ఎకరాలండి. ఇంక ఇవే మేము ఈసారి వేసిన తోటలు అయితే. అక్కడ జాడు కూడా కౌలుకి తీసుకుందండి. ఇక్కడే జాడు కూడా మాకు, మేత కూడా ఇక్కడే, ఇటువైపు అటువైపు కూడా ఉంది మేత మాకు. ఇంకా ఎద్దులు ఉన్నాయి కదా మనకి, మేత కూడా ఇక్కడే. ఆ పత్తి చేను ఒకటే అక్కడండి, మిగతా పొలాలన్నీ ఇక్కడే మనవి. చూడండి ఇప్పుడు ఇది కూడా అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. చూడాలి ఇంక ముందు ముందు ఏమవుతుంది ఏంటనేది. ఇప్పుడైతే ఇంకా మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసేయాలి ఫ్రెండ్స్. అండి వాటర్ డ్రమ్ము పెట్టుకున్నాం. ఈ డ్రమ్ము నింపుకొని ఇంకా డ్రమ్తో అయితే మొయ్యాలి. ఇంకా బావ అయితే పైపులు పడడం అయితే మొదలుపెట్టాడు. ఇంకా అక్కడ నుంచి పైపులు వేయాలండి. అక్కడ బావి ఉంది, బావిలో అయితే మోటార్ పెట్టారు. ఇంకా మోటార్ సహాయంతో మనకి వాటర్ వస్తున్నాయి. పక్కనే వచ్చేసి చెరువు అండి, ఆ పక్కనే చెరువు. ఇక్కడ వాటర్ మనకేం ఇబ్బంది లేదు. ఈ చేలుకైతే వాటర్ ఇబ్బంది లేదండి, పత్తి చేనుకే ఇబ్బంది. అక్కడైతే కాలువ వచ్చినప్పుడు పట్టుకోవాలి, లేకుంటే ఇంటి దగ్గర నుంచి మోసుకోవాలి వాటర్. ఇక్కడైతే ఇబ్బంది లేదు, ఇక్కడ మోటార్ ఉంది కదా. ఇంకా తోటలకు వర్షం వచ్చినా రాకపోయినా తడేయాలన్నా కూడా ఇంకా తడికి ఎంత అని చెప్పి ఇస్తామండి. ఇచ్చి ఇంకా అట్లయితే తడేసుకుంటాము. ఎకరానికి ఇంతనే ఉంటుంది. ఇంకా అది కూడా ఇంకా ఇదైతే వేసాక ఇంకా మందు కలిపి మందు కొట్టడం అయితే స్టార్ట్ చేయాలి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ పంప్ ఇది. ఆ వాటర్ కొంచెం ఇబ్బంది అయింది వాటర్ రాకపోవడం వల్ల. మళ్ళీ అది చూపించి చేసేసరికి ఈ టైం అయిపోయింది. ఇప్పుడు వచ్చే 10:30 అయిపోయింది. చూడాలి ఏ టైం అయిందో ఏంటో అనేది.
అసలు బురద అండి, వర్షం పడింది కదా రాత్రి, దానివల్ల ఇంకా అసలు బురద బురదగా ఉంది మొత్తం. ఇదంతా కూడా దిగబడుతుంది. ఇంకా మెట్లు కూడా తీసేసా పోతాయేమోనని చెప్పి. ఎకరాలు అయితే అయిపోయిందండి మందు కొట్టడం. ఇంక దీనికైతే స్టార్ట్ చేసాం. ఇప్పుడే ఒక పంపు ఎత్తుకుని అయితే వెళ్ళాడు. ఇంకా మళ్ళీ అయితే ఇంకో పంపు కోసం రెడీగా అయితే ఇక్కడ పెట్టాను మందు నీళ్ళు. ఇంకా ఇది ఉంది, ఇది అయ్యేసరికి ఏ టైం అయితే తెలీదు. అసలు చాలా దడగా ఉంది, ఎందుకంటే అక్కడ ఉంది ఆ స్తంభం కనిపిస్తుంది చూసారా, ఇదిగోండి నా వేలెదురుగా ఆ స్తంభం దగ్గర ఉందండి డ్రమ్ అయితే, నీళ్ళ డ్రమ్ము. ఆ నుంచి మోసుకురావాలంటే చాలా కష్టంగా ఉంది. ఆ నుంచి చుట్టూ తిరిగి ఇదంతా అయింది దాకా ఇదంతా సరిపోయింది. మళ్ళీ ఇప్పుడేమో ఇట్లా బారుగా అయితే మొయ్యాలి, చాలా కష్టంగా ఉంది. అందులో అసలు గాలి లేదండి, ఓ పక్క నుంచి గాలి లేదు, బట్టలన్నీ ఏమో తడిచిపోయినాయి. చొక్కా కూడా తెచ్చుకోలేదు ఈరోజు. ఈరోజు చొక్కా కూడా మర్చిపోయి వచ్చాను నా దరిద్రానికి. చొక్కా మర్చిపోయా, కింద వర్షం పడింది కదా, ఇదంతా బురద అసలు జారుతుంది, కాళ్ళేమో మంటలు. కానీ ఏం చేస్తాం తప్పదు. అదే మగ మనిషిని రమ్మంటే ఆ మనిషి వచ్చినందుకు 800 తీసుకుంటారండి కూలి. అది 3 గంటలు పట్టినాయి, 4 గంటలు పట్టినాయి, వాళ్ళకి 800 కూలి అయితే ఇవ్వాల్సిందే. ఎందుకు ఎక్కడ ఇస్తామండి 800 అని చెప్పి ఇంకా నేనే రావడం అయితే జరిగింది. ఏం చేస్తాం తప్పదు, మన పని మనం చేసుకోవాలి. వాళ్ళకి ఇచ్చే 800 మనం దేనికో దానికి ఉపయోగపడతాయి కదా, ఎందుకు వాళ్ళకి ఇవ్వడం అనవసరంగా. ఇంకా అందుకని చెప్పి నేనే అయితే వస్తానని చెప్పి నేనే వచ్చానండి. కావాలని చెప్పి వద్దులే అన్నా కూడా బావ, మన పని మనం చేసుకోవడం తప్పే ఉంది.
కొట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక పంపే ఉంది. ఇంకా ఒక్క పంపు తీసుకొని బావ అయితే వెళ్ళిపోయాడు. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో, ఎంత మురికిగా వస్తున్నాయో. ఇప్పుడు దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొంచెం వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఈ చిన్న హెల్ప్ అయితే చేసి పెట్టండి. ఎందుకంటే రైతులకు కూడా సపోర్ట్ కావాలి కదా. అంటే మంచిగా ఉండి మంచిగా రెడీ అయ్యి వీడియోస్ చేసే వాళ్ళనే లైక్ చేస్తారా? మాలాంటి వాళ్ళు వీడియోస్ కూడా చూడాలి కదా మీరు. ప్లీజ్ ఏమనుకోవద్దు, చిన్న లైక్ అయితే గట్టిగా కొట్టేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మన వీడియోస్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మట్టుకు మర్చిపోవద్దండి. స్మాల్ రిక్వెస్ట్, లైక్ ఇస్తేనే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది మన వీడియోస్ అనేది. చిన్న హెల్ప్ అయితే చేసి పెట్టండి. లైక్ ఇవ్వడం వల్ల మీకు మనీ ఏం కట్టవు, ఏం ఇబ్బంది ఏం లేదు కదా దానివల్ల. ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ కూడా. ఇంకా మేము కూడా ఇంటికైతే వెళ్ళిపోతాం. బావ ఇంకా పప్పు కొట్టుకొని రాగానే ఇంక ఇంటికి కూడా వెళ్ళిపోతాం. ఇంకా పని ఉంది, రేపు పండగ కదా, చాలా పనులు ఉన్నాయి. ఇక్కడే సరిపోయింది, ఒక సగం రోజంతా ఇక్కడే సరిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఇంకా బయటకు వెళ్ళాలి, దేవుడి ఫోటోలన్నీ క్లీన్ చేయాలి, నిమ్మకాయలు గుచ్చాలి, పూలు కట్టాలి, చూడాలి. మళ్ళీ సాయంత్రం బతుకమ్మల దగ్గరికి వెళ్ళాలి. ఈ పండుగ వస్తే పనే ఎక్కువైపోతుంది. అసలు మామూలప్పుడే నయం అనిపిస్తుంది పండగ కంటే కూడా. పండుగ వస్తే చాలా పని అండి, అసలు తెలియని పని, కానరాని పని అంతా అప్పుడే కానొస్తుంది ఏంటో కళ్ళకి. మీరు కూడా అంతేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేసేయండి గట్టిగా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you so much. ఇప్పుడు దాకా లైవ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా.